రాజధానిలో అర్ధరాత్రి ఒంటి గంటకు మంత్రి నారాయణ పర్యటించారు కొండవీటి వాగు ప్రవాహానికి అడ్డంగా ఉన్న మట్టి తొలగింపు పనులు పరిశీలించిన మంత్రి నారాయణ సీఆర్డీఏ ఇంజనీర్ల ఆధ్వర్యంలో ఇరవై ప్రొక్రేనర్లతో నిరంతరాయంగా కొనసాగుతున్న పనులు ఈ సందర్భంగా నారాయణ మాట్లాడుతూ వైసీపీ నాయకులు సోషల్ మీడియాలో అమరావతి మునిగిపోయిందని దుష్ప్రచారం చేస్తున్నారని నీరుకొండ సమీపంలో వెస్ట్ బైపాస్ రోడ్పై బ్రిడ్జి నిర్మాణంలో కొండవీటి వాగు ప్రవాహానికి ఆటంకం కలిగిందని బ్రిడ్జి కింద కొండవీటి వాగు ప్రవాహానికి అడ్డంగా ఉన్న మట్టి తొలగించకపోవడంతోనే వరద నీరు నిలిచిపోయిందని అన్నారు అంతే తప్ప కొండవీటి వాగు వల్ల అమరావతికి ఎలాంటి ముప్పు సంభవించలేదని అమరావతికి వరద ముప్పు లేకుండా నెదర్లాండ్స్ నిపుణులతో కాలువలు రిజర్వాయలు డిజైన్ చేయించామని మూడేళ్లలో ఖచ్చితంగా అమరావతిని పూర్తి చేస్తామని ఆయన తెలిపారు ప్రార్థాంతం చేసి సోషల్ మీడియాలో రకరకాలుగా వైరల్ చేశారు ఈరోజు అమరావతి రాజధానిలో అనేకమైన పనులు జరుగుతున్నాయి ట్రంక్ రోడ్స్ కావచ్చు లేఅవుట్స్ రోడ్స్ కావచ్చు బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ కావచ్చు అదేవిధంగా వెస్ట్ బైపాస్ రోడ్ వెస్ట్ బైపాస్ రోడ్ యొక్క కన్స్ట్రక్షను చివరి దశకు వచ్చింది ఈ నేపథ్యంలో ఏదైతే కొండవీటి వాగుందో కొండవీటి వాగు పోయే దగ్గర ఈ యొక్క వెస్ట్ బైపాస్ రోడ్డు మీద ఒక రెండు వందల పది మీటర్ల పొడవులో రెండు వందల పది మీటర్ల పొడవులో ఒక బ్రిడ్జ్ కట్టారు రెండు వందల పది మీటర్లు దాంట్లో నూట ఇరవై మీటర్ల వెడల్పులో వెంటలు కట్టారు వెంటలు అంటే అటు ఇటు నీళ్లు పోయేదాన్ని కట్టాయి తొమ్మిది వెంటలు అయితే పని చేస్తూ ఉండారు కాబట్టి ఆ వెంటల దగ్గర పూర్తిగా మట్టి బ్లాక్ అయిపోయింది ఆ యొక్క బ్రిడ్జి కింద ఇరవై నాలుగు అడుగులు ఇరవై నాలుగు అడుగులు వాటర్ పోయేదిగా ఫ్లో ఉండాలి ఇరవై ఆరు అడుగులు లోతుకు ఉండాలి ఇరవై నాలుగు అడుగులు మట్టితో బూడుకపోయింది మట్టితో బుడుకపోవటం వల్ల పైనుంచి వచ్చే కొండబాగా యాక్చువల్గా అటు నుంచి పోలేక అది రివర్స్ కొట్టింది అయితే ఆ యొక్క దాన్ని తీయటానికి అధికారులు యాక్చువల్గా ఆ వెంటలో వాటర్ తీయడానికి ట్రై చేశారు తొమ్మిది వెంటలలో రెండు వెంటల్లో మాత్రమే కొద్దిగా వాటర్ ఎత్తుగా చేయగలిగారు అయితే యాక్చువల్గా అలా కాదు ఏదైతే రోడ్డు ఉందో వెస్టర్ బైపాస్ రోడ్డు ఒక యాభై మీటర్లు కట్ చేసేయండి వాటర్ ఫ్లో పోతుందని చెప్పాను దాని ప్రకారం యాక్చువల్గా వాళ్ళు ఇప్పటికైతే ఇరవై నాలుగు మీటర్లు కట్ చేశారు బ్యాలెన్స్ కూడా కట్ చేస్తున్నారు అది కట్ చేస్తే పూర్తిగా వాటర్ వెళ్ళిపోతుంది దీనికోసంగా కొందరు పని కట్టుకొని రాద్ధాంతం చేశారు పనులు జరిగేటప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి కొన్ని అబ్సెక్షన్స్ ఉంటాయి ఖచ్చితంగా కొన్ని ఉంటాయి ఎందుకంటే ఈ యొక్క వెస్ట్రన్ బైపాస్ మీద అక్కడక్కడ వెంట్స్ పెడతారు అటు ఇటు వాటర్ పోవటానికి పెట్టేటప్పుడు ఏంటంటే వర్క్ జరుగుతుంది వర్క్ జరిగినప్పుడు అవి క్లోజ్ అయినాయి ఆ వర్క్ పూర్తి అవ్వగానే అవి తీస్తారు అవి తీసేదాకా కొద్ది ఇప్పుడు ఏదైతే వెంట్ ఇక్కడ కట్టారో దాని కింద యాక్చువల్గా సెంట్రింగ్ సామాను పెట్టడం అవన్నీ చేస్తున్నారు దానివల్ల క్లోజ్ అయినాయి దానివల్ల కాబట్టి అందరికీ నేను ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే అమరావతి క్యాపిటల్స్ ఇది చాలా సురక్షితమైంది నెదర్లాండ్స్ వాళ్ళ దగ్గర డిజైన్ చేయించాము నెదర్లాండ్స్ వాళ్ళ దగ్గర కొండవీటి వాగు పాలవాగు గ్రావిటీ కెనాల్ పంపింగ్ స్టేషన్స్ అవన్నీ ఎంత ఫ్లడ్ వచ్చినా ఈ కొండవీటి వాగు కూడా ఫిల్ కాదు అంటే ఆ కెనాల్స్ కూడా ఫిల్ కావు అంత కెపాసిటీ విధంగా యాక్చువల్గా ఇది చేయడం జరిగింది ప్రజెంట్ ఈ యొక్క బ్రిడ్జి దగ్గర పనులు జరగటం వల్ల మట్టితో బుడికి పోవటం వల్ల అవతల వాటర్ యువతలకు రానందు జరిగిన చిన్న ఇది దాన్ని యాక్చువల్గా క్లియర్ చేస్తున్నారు కాబట్టి ఎవరైనా మాట్లాడదలుచుకుంటే ఏ నాయకులైనా కొంత నాయకులు ఇష్టం వచ్చేటట్టు మాట్లాడుతున్నారు అవన్నీ అవన్నీ వచ్చి చూడండి వచ్చి చూసి కంటితో చూస్తే తెలుస్తుంది ఎవరికైనా వచ్చి కంటితో చూస్తే తెలుస్తుంది కానీ ఎక్కడో కూర్చొని మాట్లాడితే కాదు మీరు ఎన్ని మాటలాడినా ఎన్ని చెప్పినా ఏం చేసినా మూడు సంవత్సరాలు అమరావతి పూర్తవుతుంది రేపు మార్చికి ఆల్మోస్ట్ నాలుగు వేల హౌసెస్లో ఒక వంద రెండు వందల హౌసెస్ తప్పితే మిగతా ఎన్ని అధికారులకు ఇచ్చేస్తున్నాం విత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అదేవిధంగా వన్ అండ్ ఇయర్లో ట్రంక్ రోడ్స్ అయిపోతాయి రెండు ప్రభుత్వం చేసిన నిర్వాహంతో అది ఒక ఆ అడవి యొక్క కంపలన్నీ తొలగించడానికి యాక్చువల్గా ఎక్కువగా జేసీబీలు ప్రకటనలు పెట్టారు దాంట్లో కొన్ని రాళ్ళు పోయినాయి అవన్నీ కూడా వర్షాలు తగ్గానే వెంటనే చేయిస్తామని మరొకసారి తెలియజేస్తూ ఎవరు ఏ మాట్లాడదలుచుకున్నా ఇక్కడ వచ్చి చూసి మాట్లాడితే రియాలిటీ తెలుస్తుంది అంతేగాని ఎక్కడో కూర్చొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు క్షమించరు